మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము tiruppavai కాలక్షేపం చేసుకుంటున్నాము, చక్కగా అనుసంధానం చేసుకొని పాశురాలను అర్ధ విశేషాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు 12వ పాశురాన్ని ముందు అనుసంధానం చేసుకుందాం. கனைத்திளம் கத்தைருமைக்கன்று கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடைபற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்றா மனத்துக்கினியானை பாடுவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராயி ஈரன்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் ఆరిందేలోరెంబావాయ్. ఇది పాశురం అండి. ఈ విషయంలో మనం ఈరోజు ఒక శ్రీకృష్ణుని యొక్క మిత్రుడు శ్రీదాముడు అనే అతని యొక్క సోదరిని మేల్కొల్పుతున్నాం. మరి వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే, ఈయన రోజు చేసే పనులన్నీ వదిలేసి శ్రీకృష్ణుని వెంటనే ఉంటాడట. అటువంటి మిత్రుడు గోపాలుడు. మరి ఈ పాశ్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఈ పాశ్రంలో ఏం చెప్తున్నారంటే, అతను ఎప్పుడూ శ్రీకృష్ణుణ్ణి వదిలి ఉండడు. ఈ గోపిక వాళ్ళ అన్న ఎప్పుడూ వాళ్ళ కృష్ణునితో తిరగడం వల్ల ఇంట్లో మరి లేగా దూడలు ఉన్నాయి కదా, గేదెలు ఉంటాయి కదా, మరి వాటి పాలు పితకాలి. ఆ పాలు పితికే వాళ్ళు లేక వాళ్ళ ఇంట్లో మొత్తము పాలన్నీ పాపము గేదెలకు బరువు ఎక్కువైపోయి ఆ దూడలను దలుచుకొని వర్షిస్తూ ఉన్నాయట. అవన్నీ నేల మీద చక్కగా ప్రవహిస్తూ బురద బురదగా అయిపోయిందట పాలతోని ఆ నేలంతా కూడా. అటువంటి గొప్ప సంపద గల ఆ శ్రీదాముని చెల్లెలా అని ఈ గోపికను మేల్కొలుపుతున్నారన్నమాట. మరి మీ ఇంటి ముందేమో కింద ఇంత బురద, పాలు అన్నీ ప్రవహిస్తూ ఉన్నాయి. మరి వేకువ జాము కదా, తెల్లారుజామున మంచు ఉంటుంది, తల మీదనేమో మంచు, కిందనేమో బురద. మేము నిలబడలేకపోయి జారిపోతూ ఉన్నాము. జారిపోతూ ఉంటే మీ ఇంటి వాకిలిపై ఉన్న దండే ఉంటుంది కదా, దర్వాజా వీట్లా, దాన్ని పట్టుకొని వేళ్ళాడుతూ ఉన్నారట పాపము. మరి అని వాళ్ళ కోపం వస్తుంది. మేము ఇంత చలిలో ఈ బురదలో జారుకుంటూ నిన్ను లేపుతూ ఉంటే నువ్వేంటమ్మా ఇంకా లేవట్లేదు అని మరి అనుకుంటూ వీళ్ళు ఆ రాముణ్ణి స్మరిస్తూ ఉన్నారట. ఆ రావణాసురుణ్ణి సంవరించిన శ్రీరామచంద్రుణ్ణి స్మరిస్తూ ఉన్నారట. స్మరిస్తూ ఏమంటున్నారంటే, ఇవన్నీ విని కూడా నువ్వు నోరిప్పుతులేవమ్మా, కనీసము లేవవా నువ్వు, అదేమి గాఢ నిద్ర తల్లి, ఊరందరికీ నీ విషయం అంతా తెలిసిపోయింది, మొద్దు నిద్రపోతుంది అని ఈ విధంగా ఆమెను మేల్కొల్పుతూ ఉన్నారు. మరి ఇక్కడ అంతరార్థం ఏంటి అంటే, ఈ గేదెలు పుష్టిగా పాలను వర్షిస్తున్నాయి. మరి వీటికి దూడలు అంటే చాలా ప్రేమ ఉంటుందట ఆవుల కన్నా గేదెలకు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, వాటికి దూడల మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? అయ్యో అవి చిన్నగా ఉన్నాయి, వాటి పని అవి చేసుకోలేవు అని ప్రేమ ఉంటుంది పిల్లల మీద కదా. అయితే మరి ఇక్కడ ఏమంటున్నారంటే, మనము జీవులము, మనకై మనము భగవంతుణ్ణి చేరలేము, కాబట్టి ఆచార్యులను ఆశ్రయించాలి. ఆ ఆచార్యులనే ఇక్కడ దేవుడు గేదెలు అంటే ఆచార్యులు అని అర్థం చేసుకోవాలి. ఆచార్యులు ఎటువంటి వాళ్ళు? భగవద్ అనుభవంలో పరిపూర్ణత చెందిన వాళ్ళు, అంటే సమృద్ధిగా పాలు అంటే భగవద్ అనుభవం కలిగిన వాళ్ళు. అటువంటి వాళ్ళు శిష్యులు. ఎవరు దూడలు అంటే మనము, మనను ఉద్ధరింపజేస్తారు అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దూడలు దూరంగా తాడుతో కట్టబడి ఉంటాయి, ఆవుల దగ్గర ఉంచారు కదా. మరి వాటిని విడిపించాలి అంటే మేవిచ్చేవాడు రావాలి, గోపాలుడు. మరి అలాగే మనం కూడా ఈ సంసార బంధంలో చిక్కుకుని కట్టబడి ఉన్నాం. మనను భగవంతుని దగ్గరికి తీసుకెళ్ళాలి అంటే, ఈ బంధాలు తొలగాలి అంటే ఆచార్యుడితోనే కుదురుతుంది. ఆచార్యుడు అనేవాడు మనను ఈ బంధాల నుండి విముక్తుని చేస్తాడు. మరి ఎలా విముక్తుని చేస్తాడు మనను అంటే, ఈ గేదెలు క్షీరధారలను గురుస్తూ ఉన్నట్టు ఆచార్యుడు మనకు ఉపదేశాన్ని ఇస్తాడు. ఉపదేశాన్ని ఇవ్వడం వల్ల, ఆ ఉపదేశాల వల్ల మనము శుద్ధులమవుతాం. మనం వాటిని తెలుసుకోవడం వల్ల జ్ఞానవంతులమవుతాం అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి జ్ఞానవంతులమైనంత మాత్రాన భగవంతుని చేరగలమా? లేదు. ఇంకా ఏం చేయాలట అంటే, కింద బురద కలుగుతుంది కదా, కింద బురద పైన మంచు.
మరి ఈ ఆళ్వారాచార్యులు దివ్య సూక్తి సుధలను వింటాం మనం. పైన మంచు అనేది ఏంటిది? ఆ సూక్తి సుధలు అన్నమాట. కింద బురద ఏంటిది? ఆచార్యుల ఉపదేశాలు. ఇవన్నీ వింటూ ఉంటే అందులో మనం కాలు జారి పడిపోకుండా మనను కాపాడేది ఏమిటి అంటే ద్వారము బంధం. ఆ ద్వారం ఏంటిదట అంటే మనకు ఆచార్యులు ఇచ్చే అష్టాక్షరి మంత్రం. అంటే ఆచార్యులను సమశ్రయణం అయితే మనకు వారొక మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ మంత్రమే మనకు ద్వారము భగవంతుణ్ణి చేరడానికి. ఆ మంత్రోపదేశం వల్ల మనం దాన్ని అనుష్ఠించడం వల్ల మనం భగవంతుణ్ణి చేరగలిగేటట్టు ఆచార్యులు మనను ఉద్ధరిస్తారు. ఆ విధంగా మనం తరిస్తాము అని చెప్తూ ఉన్నారు. మరి రాముణ్ణి ఎందుకు, మరి ఇప్పటిదాకా కృష్ణుణ్ణి కదా వీళ్ళు చేసిండ్రు, కీర్తించిండ్రు, మరి ఇప్పుడు రాముణ్ణి ఎందుకు చేస్తున్నారట అంటే రాముడు రావణాసురుణ్ణి చంపాడు కదా. ఆ రావణాసురుడు ఎవరు అంటే రావణాసురుడే లంకలో ఉండేవాడు. కాబట్టి మన శరీరమే లంక, మన మనసు రావణాసురుడు, మన ఇంద్రియాలు 10 తలలు. అట్లా మనము ఎప్పుడు కూడా అహంకార మమకారాల చేత ఉంటూ ఉంటాం, కట్టుబడి నేను నాది అనుకుంటూ ఉంటాం కదా. మరి దాన్ని నిగ్రహించి తొలగించి సీతను విడిపించాడు కదా. సీత అంటే మన జీవాత్మలు, మనను ఆ రాముడి వద్దకు చేర్చుకుంటాడు. సీతను రావణాసురుణ్ణి సంహరించి సీతాదేవిని రాముడు ఎలా స్వీకరించాడో ఆ విధంగా ఈ జీవాత్మలను మనలో ఉన్న అహంకార మమకారాలను తొలగించి తను చేర్చుకుంటాడు ఆ సర్వేశ్వరుడు. మరి ఎప్పుడు అంటే ఆచార్య సమశ్రేణము భాగవత సహవాసం వల్ల మనం ఆ యోగ్యతను పొందుతాము. అప్పుడు రాముడు మనను ఆ ప్రసాదిస్తాడు ఆ యోగ్యతను అని ఇక్కడ మనకు అంతరార్థంగా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఆచార్యుల్ని ఆశ్రయించాలి, సమశ్రేణము తీసుకోవాలి, అప్పుడు మనము ఉద్ధరింపబడతాము అని చెప్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఈ గోపికతో పాటు మనం మేల్కొల్పే ఆళ్వార్లు ఎవరు అంటే కులశేఖరాచార్యులు. వీరు ఉండడానికి ఒక రాజ్యానికి రాజు. మరి లక్ష్మణుని వలె భగవత్ కైంకర్యాన్ని చేసేవాళ్ళు అనమాట. లక్ష్మణుడు ఎలా చేస్తాడు? తన కర్మలను అన్నిటినీ, తన భార్యను అందరినీ వదిలేసి అన్నతోని వెళ్ళాడు.
అంటే తనకంటూ చేసుకునేది ఏం లేదు, భగవత్ కైంకర్యమే ఆయన జీవితము అని. అటువంటి వారన్నమాట వీరు కులశేఖర చక్రవర్తి. అయితే వీరు చాలా భాగవత నిష్ట, భగవత్ నిష్ట కలిగిన వాళ్ళు. దీనికి ఏం చెప్తున్నారంటే, ఒకరోజు ఈయన రాజు కదా, ఎప్పుడు సాధు సంతులు వచ్చి అన్ని రామాయణ శాస్త్రాలను పురాణాలను చెప్పేవాళ్ళు. వీరు ఒకరోజు రామాయణ పారాయణ శ్రవణం చేస్తూ ఉన్నారట వాళ్ళ రాజ్యంలో. చేసేటప్పుడు అందులో ఏం చెప్పారు అంటే, వాళ్ళు రావణుడు సీతమ్మను ఎత్తుకుని పోయాడు అని చెప్పారట. చెప్పగానే వీరు దిగ్గున లేచి ఆ బాణాలు తీసుకొని సైన్యాన్ని నడవండి, సీతమ్మను రక్షించాలని వెళ్తూ ఉన్నారట. అయితే అంత లీనమైపోతారనమాట. అది వాస్తవంగా అంటే భగవత్ నిష్ట కలిగి ఉంటారు సేవ చేయడానికి ఎప్పుడు కూడా అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ మంత్రులు వాళ్ళందరూ ఏం చేసిండ్రట అంటే, అయ్యో రాముడు వచ్చిండు, రావణాసురుణ్ణి సంహరించిండు, సీతమ్మని తీసుకొని వస్తున్నాడండి అని తెలియజేసిండ్రట. అప్పుడు శాంతించి వీరు మరి ఊరుకున్నారట. అంటే అటువంటి నిష్ట కలిగిన వాళ్ళు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీరు భాగవత నిష్ట కలిగిన వాళ్ళు అనడానికి ఉదాహరణ ఏం చెప్తున్నారంటే, వీరికి శ్రీరంగం పోవాలి, శ్రీరంగనాథుని దర్శించుకోవాలి అని చాలా కోరిక. రోజు శ్రీరంగం వెళ్తా, నేను అక్కడే ఉంటాను అంటూ ఉంటారట. అయితే వీరిని ఏం చేస్తూ ఉంటారు, వీరికి భాగవత నిష్ట ఎక్కువ. భాగవతులు వస్తే వాళ్ళను సత్కరించి సన్మానించి ఆతిథ్యం ఇస్తారు, వాళ్ళకి సేవ చేస్తారనమాట. అయితే రోజు ఎవరో భాగవతులు వస్తూ ఉంటారు. మరి మంత్రులు కూడా ఏం చేస్తారట, ఎవరినో భాగవతులను తీసుకొస్తారట. ఎందుకంటే ఈయన రాజు కదా, రాజు లేకపోతే రాజ్యం ఎట్లా నడుస్తుంది అని ఆ విధంగా రోజు భాగవతులను తీసుకురాగానే వాళ్లకు సేవ చేస్తుంటూ భగవంతుడి కన్నా భాగవతుల సేవనే ముఖ్యము అని నమ్మినవారు కాబట్టి వాళ్లకు ఆతిథ్యం ఇస్తూ వాళ్లకు సేవ చేస్తూ కాలం గడుపుతారనమాట. ఈ విధంగా వీరు రాజ్యపాలన చేసిండ్రు. అలా చేస్తూ కూడా ముకుందమాల స్తోత్రాన్ని 34 శ్లోకాలను ఆ భగవంతుణ్ణి ఏ విధంగా చేరాలి అనే దాని గురించి మనము తెలిపిండ్రు అనమాట. అందులో అది రచించారు. అదేవిధంగా మన శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి పెరుమాళ్ తిరుమొళి అనేది కూడా రచించారు. చాలా మంచి రచనలు చేసిండ్రు వీరు. మరి ఈ శ్రీరంగని ఆలయంన కడపలాగా నేను ఉండాలి అని కోరుకుంటారు. తర్వాత తిరుమలలో పక్షిగా ఉండాలి అని కోరుకుంటారు. ఒక పువ్వు మొక్కలాగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు భాగవత నిష్ట, భగవత్ సేవ చేయాలనే కోరిక కలిగిన వారు కాబట్టి మరి అటువంటి కోవకు చెందిన గోపికని ఈరోజు మనం మేల్కొల్పామన్నమాట. అందుకని ఈ ఆళ్వార్లను స్మరిస్తూ, వీరి యొక్క వైభవాన్ని స్మరిస్తూ, మరి అదేవిధంగా ఆ శ్రీరామచంద్రుణ్ణి, సీతారామచంద్రులను మనం స్మరిస్తూ ఈ రోజంతా గడపాలండి. మరి ఆచార్యులు ఎవరైనా ఉంటే ఆచార్యులను స్మరిస్తూ మనము వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మరి ఇంకో పాశ్రంతో రేపు కలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంస్కృతి శతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.